అండి, welcome back to our channel VindamaTindama. నేను ఈరోజు మునగాకు పొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. చూసారు కదా, మునగాకు ఫ్రెష్గా కోసి వాష్ చేసి ఆరబెట్టి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం ఎలా చేయాలో. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. 1.5 టేబుల్ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అండ్ 2 తెల్లగడ్డలు పొట్టుతోటే తీసి పెట్టుకున్నాను, ఒలిచి పెట్టుకున్నాను. చిన్న కప్ నిండా మినప్పప్పు, 3/4 కప్పు వేరుశనగపప్పు, ఒక 2 గుప్పెళ్ళ నిండా ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి స్పైసీ కొంచెం తక్కువ ఉన్నాయి, సో మీ స్పైస్ని బట్టి మీరు క్వాంటిటీ తీసుకోండి. మీద పాన్ పట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం హీట్ అయ్యాక వేరుశనగ పప్పులు వేసి వీటిని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి బాగా వేగేదాకా 2 మినిట్స్ వేయించుకోవాలి. సరే కదా, వేరుశనగపప్పు బాగా వేగింది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం సేమ్ పాన్లో ధనియాలు, జీలకర్ర రెండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం కలర్ మారేదాకా. చూసారు కదా, ధనియాలు జీలకర్ర కూడా బాగా వేగిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టి నెక్స్ట్ మనం మినపప్పు వేయించుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేయాలి. హైలో పెడితే మాడిపోతాయి, లోపల సరిగ్గా వేగవు. సో సిమ్లో పెట్టి నీట్గా వేయించుకోవాలి ప్రతి ఐటమ్ కూడా చక్కగా వేగిపోయింది. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి అంతా ఇందులో వేసుకుని సిమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మిరపకాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఎండబెట్టిన కరివేపాకు ఉంది, ఇది కొంచెం యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. కొంచెం పచ్చిదైనా సరే కరివేపాకు వేస్తే ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందాక మనం వాష్ చేసి పెట్టుకున్న మునగాకు ఇందులో వేసుకుందాం. వేయడం వల్ల మునగాకు అక్కడక్కడ తెల్లగా కనిపిస్తుంది. మునగాకు సిమ్లోనే పెట్టి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు దాకా మనం చేసుకున్న ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి ప్రతి ఇంగ్రీడియంట్ అంతా సిమ్లో పెట్టే వేయించాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే మాడిపోతాయి, లోపల సరిగ్గా వేగవు, అప్పుడు టేస్ట్ బాగోదు. సో మనకి healthy గా కావాలి అండ్ టేస్టీగా కావాలంటే ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్, ఓపిక్గా చేసుకోవాల్సి వస్తుంది. నాకు బాగా క్రిస్పీగా వచ్చేదాకా వేయించాలి. అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయినా వేయించాల్సి వస్తుంది. మునగాకు బాగా వేగిపోయింది క్రిస్పీగా. అలా ఈ పాన్ మీద నుంచి వెంటనే తీసేయొద్దు, ఇలాగే ఉంచితే ఆ వేడికి ఇంకా బాగా క్రిస్పీగా అయిపోతుంది. ఆ తర్వాత అంతా కలిసి మిక్సీ పట్టేద్దాం. మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఈ జార్లో వేసుకోవాలి. తెల్లగడ్డలు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు. ఫస్ట్ ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేయాలి. ఇది మరీ అంత మెత్తగా కూడా మిక్సీ పట్టకూడదు, కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని దీని తర్వాత మనం ఇందాక వేయించుకున్న ఎండుమిర్చి అంతా దీంట్లో వేసేసి మళ్ళీ మిక్సీ పట్టాలి.
కొంచెం చింతపండు కూడా ఎండుమిర్చి మిక్సీకి వేసేటప్పుడు ఈ క్వాంటిటీ వేసి గ్రైండ్ చేసేయండి. చూసారు కదా, కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులో వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. మునగాకు కూడా రెడీ అయిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. నాకు సాల్ట్ సరిపోకుండా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. టేస్ట్ చాలా బాగా వచ్చింది. సేమ్ ప్రాసెస్ సేమ్ క్వాంటిటీస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి మునగాకు పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. healthy గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.